Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 46. తర్వాత రోజు అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళారు గగన్ ధరణి. బెంగళూరు నుంచి హైదరాబాద్ ఫ్లైట్కి రావడం. వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు ఇద్దరు. గగన్ ఫోన్ మోగింది. అది ఇంపార్టెంట్ అవడంతో ధరణి 5 మినిట్స్లో వచ్చేస్తా, ఇక్కడే కూర్చో అని అన్నాడు. అలాగే అంది ధరణి. కొంచెం పక్కకి వెళ్ళాడు గగన్. ఉమా, నువ్వు పోతే నాకు బోర్, పెళ్ళైపోగానే త్వరగా వచ్చావే. ఉమతో పాటు ఎయిర్పోర్ట్లోకి నడిచింది జాహ్నవి. అబ్బా వచ్చేస్తాలేవే, అక్కడ జరిగేది నా పెళ్ళి కాదుగా, ఇంకో 2 రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పింది ఉమ విసుగు దాచుకుంటూ. పోనీలే అని మమ్మీని బ్రతిమాలుకుని మరీ నా బుజ్జిముండని తీసుకుని వస్తే నన్ను విసుక్కుంటావా? ఉమా వైపు గుర్రుగా చూసింది జాహ్నవి. నేనా? నేనెప్పుడు విసుక్కున్నానే బాబు, చూడు నవ్వుతున్నాను ఇహిహి అంటూ పల్లికిలించింది ఉమా. గుడ్, ఇదే స్మైల్ మెయింటైన్ చేయి పదా, లేకపోతే నెక్స్ట్ నువ్వు వచ్చే రోజు నేను పిక్ చేసుకోను అంది జాను లెవెల్ చూపిస్తూ. రాక్షసి అని తిట్టుకుంది ఉమా. వెళ్ళు వెళ్ళు, నీ ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపిస్తుంది, జాగ్రత్తగా వెళ్ళు జాను చెప్పి వెళ్ళిపోయింది ఉమా. నాకాదే నీకు జాగ్రత్త చెప్పాలి, ఏంటో ఈ మనుషులు ఏమీ తెలియదు దేవుడా వీళ్ళకి అనుకుంటూ పక్కకి చూసింది జాహ్నవి. ఆ క్రమంలో ధరణిని చూసింది జాహ్నవి. కళ్ళు నులుముకుని మరీ మరీ చూసింది. దేవ్ చెప్పిన అమ్మాయి ఈమె కదా అనుకుంటూ ధరణి దగ్గరికి అడుగులు వేసింది జాహ్నవి. పక్కనే ఫోన్ మాట్లాడుతూ కొంచెం దూరంలో ఉన్నాడు గగన్. ధరణి దగ్గరికి వచ్చి మీరు ధరణి అని అనుమానంగా అడిగింది జాహ్నవి. అవును అంది ధరణి. ఎవరో తెలియక జానునే చూస్తూ చెప్పింది. నేను జాను, జాహ్నవి అని చెయ్యిచ్చింది జాహ్నవి. అయోమయంగా చూసింది ధరణి. ఓహ్, నేను మీకు తెలియదు కదా, కానీ మీరు నాకు తెలుసు అంది జాహ్నవి చిన్న చిరునవ్వుతో. అయోమయం ఇంకా పోలేదు ధరణిలో జాను మాటలకి. మీరేంటిక్కడ అని అడిగింది జాహ్నవి. మీరు ఎవరో అనుకుని నాతో మాట్లాడుతున్నట్టున్నారు చిరునవ్వుతో బదిలిచ్చింది ధరణి కూడా. నో నో నో, మీరు నాకు తెలుసు, ధరణి కదా మీరు అని అంది జాను. అవును, ధరణి ఆశ్చర్యంగా చూసింది. మీరు కరెక్ట్ పర్సన్ అయితే అంటూ నవ్వింది జాహ్నవి. కాల్ మాట్లాడి ధరణి దగ్గరికి వచ్చాడు గగన్.
ధరణి జాహ్నవి దగ్గర మాట్లాడడం చూసి, ధరణి who is she అని అడిగాడు గగన్. తెలీదండి, ఎవరో అనుకుని నాతో మాట్లాడుతున్నారు అనుకుంటా అని జాహ్నవిని చూసి గగన్ వైపు తిరిగింది ధరణి. గగన్ని చూసి ఎవరితను అనుకుంది జాను. She my wife అని ధరణి భుజం చుట్టూ చేతిని వేశాడు గగన్. మీరు ఎవరో అనుకుని తనతో మాట్లాడుతున్నారు అని చెప్పి, Dharani we have to go అంటూ ఆమెతో పాటు ముందుకు నడిచాడు గగన్. జాహ్నవికి పెద్ద షాక్ తగిలింది. అయినా తను చూసింది వినింది నిజమే కదూ అనుకుని హలో అని పిలిచింది వెనక నుంచి. ధరణి గగన్ ఆగి వెనక్కి తిరిగి చూశారు. మీరిద్దరూ భార్యాభర్తలా అని కాస్త గట్టిగా అడిగింది. అవును అని ధరణి చెప్పింది. బొమ్మలా బిగుసుకుపోయింది జాహ్నవి. ధరణి గగన్ వెళ్ళిపోయారు. ఆమె కొంత సమయానికి గానీ తేరుకోలేదు జాను. దేవ్ తనకి అబద్ధం చెప్పాడని అర్థమైంది. చకచకా బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసింది జాను. ధరణి గగన్ పిలుపుకి తల తిప్పి చూసింది. What happen అని అడిగాడు. ఆ అమ్మాయి ఎవరో అనుకుని నిన్ను పిలిచి ఉంటుంది, దానికంత ఆలోచించాలా అని అడిగాడు. నా పేరు కూడా పెట్టి పిలిచిందండి అని గగన్ వైపుకి తిరిగింది. ఏదో పిలిస్తే నిన్ను అనుకుని ఉంటావు, నీకు తెలియని అమ్మాయికి నీ పేరు ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్పక చెప్పు, ఆ విషయం గురించి వదిలే అని అన్నాడు గగన్. అంది ధరణి. ఆలోప్ ఫ్లైట్ టేకాఫ్ అయింది. దేవ్ సార్, మీకోసం ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టాను అని అన్నాడు దేవ్. స్టాఫ్లో ఒక అతను. ఎవరు అని అడిగాడు దేవ్. తెలీదు సార్, అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి అని చెప్పారు అని అన్నాడు అతను. నా క్యాబిన్కి పంపించు అని ల్యాప్టాప్లో తలదూర్చాడు దేవ్. సరిగ్గా 3 నిమిషాల తర్వాత తలుపులు తోసుకుని వచ్చింది జాహ్నవి. చాలా రోజుల తర్వాత జాహ్నవిని చూసి సంతోషంగా అనిపించి పైకి లేచాడు దేవ్. డోర్కి బోల్ట్ పెట్టేసింది. ఆశ్చర్యంగా చూశాడు దేవ్ ఆమె వంక. ఎలా కనబడుతున్నాను నీకు అని అడిగింది దేవ్ ముందుకు వెళ్ళి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని జాను. ఏమైంది జాను అని అడిగాడు అయోమయంగా దేవ్. పిచ్చిదానిలా కనబడుతున్నానా నీకు? నువ్వు చెప్పినవన్నీ నిజమే అని నమ్మాను కదా, నిజంగానే పిచ్చిదాన్ని నేను అని అంది కళ్ళు తుడుచుకుని. జాను, అసలేమైంది? నిజం అని నమ్మడమేంటి అని అడిగాడు ఆమె కళ్ళు తుడవబోతూ.
ఆగు అన్నట్టు చేతితో సైగ చేసి, ఏమీ తెలియనట్టు మాట్లాడుకో, నీ వెంట పడ్డాను అని చులకన కదా నీకు. నా ప్రేమ ఫీలింగ్స్ అంటే నీ దృష్టిలో చెత్తతో సమానం, వాటికి ఏ వాల్యూ లేదు నీ దృష్టిలో, ఆమ్ I right అని విరక్తిగా నవ్వి, నిన్ను చాలా నమ్మాను దేవ్, ఎందుకు ఇలా చెప్పావు? నిజం అనుకుని నిన్ను అసలు డిస్టర్బ్ కూడా చేయలేదు. నిన్ను చూడాలి అనిపించినా నీ కనబడకుండా చూసి వెళ్ళిపోయేదాన్ని. నీ ఫీలింగ్స్కి అంత వాల్యూ ఇచ్చాను నేను, కానీ నువ్వేం చేశావు? కనీసం నా ప్రేమకి విలువ ఇవ్వలేదు నువ్వు అంది వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ. జాను, అసలు ఏం జరిగింది? నువ్వేం మాట్లాడుతున్నావో కూడా నాకు అర్థం కావడం లేదు. నువ్వా ఏడుపాపి అసలు ఏం జరిగిందో ఇప్పటికైనా చెప్తావా? అసహనంగా అడిగాడు దేవ్. చూసావా, ఇప్పటికి కూడా నువ్వు ఏమీ చేయలేదని నిరూపించుకోవాలని చూస్తున్నావు, అంతేకాని నా బాధ నీకు పట్టదు కదా అంది చిర్రున అతన్ని చూస్తూ. ఆశ్చర్యపోయాడు అతను. లేదు జాను, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అన్నాడు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ. మరి ఏ ఉద్దేశంతో అన్నావు అని అడిగింది టక్కున. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు దేవ్కి. అసలు జాహ్నవి ఏం చెప్తుందో కూడా అర్థం కావడం లేదు అతనికి. నువ్వేం చెప్పట్లేదు అంటే నేను చెప్పిందంతా అబద్ధమని ఒప్పుకుంటున్నట్టే కదా, నన్నెందుకు ఇంత దారుణంగా మభ్యపెడుతున్నావు అని అడిగింది ఆవేశంగా. చిరాకు వచ్చింది దేవ్కి. జాను అని అరిచాడు గట్టిగా. ఉలిక్కిపడి చూసింది. ఒక అడుగు ముందుకు వేసి, ఛ, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అసలు? ముందు విషయమేంటో చెప్పి అప్పుడేమైనా అను, అంతేగాని ఊరికే నోరు పారేసుకోకు అన్నాడు. అతని ముఖం ఎర్రబడింది. నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు అని అడిగింది జాను. ఇప్పుడు ఎందుకు అన్నట్టు చూశాడు దేవ్ ఆమె వంక. చెప్పు దేవ్, నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు అని మరోసారి అడిగింది జాను. ధరణి అని అన్నాడు దేవ్. ఆమె కూడా నిన్ను ప్రేమించిందా అని అడిగింది. ఏమీ మాట్లాడలేదు దేవ్, పక్కకి చూస్తూ నిలబడ్డాడు. సరే అది వదిలే, నువ్వు నన్ను కాదు అనుకోవడానికి రీజన్ ధరణి అవునా అని జాహ్నవి అనగానే చివ్వున తల తిప్పి ఆమె వైపు చూశాడు. మళ్ళీ ఆమె, అది అని నేను అనట్లేదు, నువ్వు చూపించిన రీజన్ అదే కదా అని అడిగింది. అవును అన్నాడు దేవ్. నేను నీ నుంచి ఎందుకు తప్పుకున్నాను అని అడిగింది జాను. మళ్ళీ మౌనం వహించాడు దేవ్. నీ సుఖమే నేను కోరుకున్నాను అంటూ నా ప్రేమ ఓడిపోయినా సరే నువ్వు ధరణితో సంతోషంగా ఉండాలని నేను తప్పుకున్నాను అంతే కదా అంటూ దేవ్ ముఖంలోకి చూస్తూ అడిగింది జాను.
అన్నాడు చిన్నగా. కానీ ఇక్కడ నా త్యాగానికి విలువలేదు, నా త్యాగం వృధాగా పోయింది కదా అని జాహ్నవి అనగానే, జాను నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని విసుగ్గా అన్నాడు దేవ్. నేను మాట్లాడేది నాకు బాగానే క్లారిటీగా ఉంది. క్లారిటీ రావాల్సింది నీకే. అన్నీ నిజాలే మాట్లాడుతున్నాను. అవి వినడానికి కొంచెం కష్టంగా ఉంటాయి, అయినా పర్వాలేదులే, మెల్లిమెల్లిగా అలవాటవుతుంది. అవును, ఎక్కడి వరకు చెప్పాను అని అంటూ తెగ ఆలోచించి, నా త్యాగం వేస్ట్ అయిపోయింది, నువ్వింకా పెళ్లి చేసుకోలేదు కదా అని అంది. దానికి టైం ఉంది అని అన్నాడు దేవ్. అంటే తొందరలో ధరణిని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది జాను. దేవ్ ఏమీ మాట్లాడలేదు. ఎంత టైం అని అడిగింది. ఇంకో సంవత్సరం అన్నాడు. ఆ సంవత్సరం ఎందుకు? ధరణి తన హస్బెండ్కి విడాకులు ఇవ్వాలా? ఆ ప్రాసెస్ అయిపోయి నీతో పెళ్లి జరిగేసరికి సంవత్సరం పడుతుందా అంతేనా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది జాను. మొదట జాహ్నవి మాటలు అర్థం కాలేదు. మెల్లి మెల్లిగా మాటల్లో తెలియగానే ఆశ్చర్యంతో నోట మాట రాలేదు దేవ్కి. చెప్పు దేవ్, మౌనంగా ఉన్నావు ఎందుకు? అంతే కదా, ధరణి తన హస్బెండ్ని వదిలించుకుని నీకోసం రావాలి అంతేనా అని అడిగింది జాను. షటప్ జాను, ధరణి గురించి పిచ్చిగా వాగకు అని అన్నాడు ఆవేశం అణుచుకుంటూ. నిజాలు మాట్లాడితే ఇలాగే కోపం వస్తుంది, కారణం అవి నిజాలు కనుక అని అన్నది జాను. ఇంకొక మాట ఆమె గురించి మాట్లాడిన ఒప్పుకోను నేను. అసలు తనకి నా ప్రేమ విషయం కూడా నేను చెప్పలేదు. అలాంటి అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడడం మంచిది కాదు. గుణంలో ఆ అమ్మాయిని మించిన వారు లేరు, దాదాపుగా అరిచినట్టు చెప్పాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు దేవ్? ఆ అమ్మాయికి నువ్వు ప్రేమించిన విషయం కూడా తెలియదు అంటే ఆ అమ్మాయి నిన్ను ప్రేమించలేదా? కేవలం నువ్వు మాత్రమే ఆ అమ్మాయిని ప్రేమించావా అని ఆశ్చర్యంతో అడుగుతున్న జాహ్నవి మాట తడబడింది. అవును అన్నట్టుగా దేవ్ తల ఊపాడు. అంజలి గురించి డీటెయిల్స్ తెలుసుకుని తన వల్ల అంత ప్రమాదం ఏమీ కాదు అని అర్థమై చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు సూర్య. అంజలి అంత ప్రమాదకం కాకపోయినా కొంత ప్రమాదకారే. గగన్ ధరణుల మధ్య చిన్న చిన్న గొడవలు క్రియేట్ చేయగలదని అర్థమైంది సూర్యకి. ధరణికి ఏ ప్రాబ్లం రాకూడదు అంటే అంజలిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి ఆమె వెళ్లే వరకు అని అనుకున్నాడు సూర్య. అలాగే కొంత సమయం ఆలోచించాడు. ధాత్రి ఏడుస్తున్న ముఖం అతని కళ్ళ ముందు మెదిలింది.
గబుక్కున కళ్ళు తెరిచాడు. నైట్ జరిగింది గుర్తొచ్చింది. కళ్యాణి వెళ్ళిపోయిన తర్వాత దాత్రి రూంలోకి వెళ్ళాడు సూర్య. అప్రయత్నంగా అతని అడుగులు ఆమె గదిలోకి పడ్డాయి. కనీసం డోర్ లాక్ కూడా చేసుకోలేదు అనుకున్నాడు. అతని మీద గల ఆమెకు నమ్మకం అర్థమైంది సూర్యకి. ఆమె బెడ్ దగ్గరికి వెళ్ళాడు. ఒకవైపుకి తిరిగి పడుకుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ముఖాన్ని పరీక్షగా చూశాడు. ఏడ్చినట్టు కన్నీటి చారికలు చెంపల మీద ఉన్నాయి. కళ్ళు కూడా ఉబ్బినట్టున్నాయి. ఆమె చాలా సెన్సిటివ్ అని అర్థమైంది సూర్యకి. అనవసరంగా తిట్టాను అనుకున్నాడు. జాలేసింది దాత్రిని చూస్తుంటే సూర్యకి. ఆమె తల నిమిరి చెంప మీద ఉన్న నీటి చారికలు చెరిపేశాడు మెల్లిగా. సూర్య చేతిని చెంప కింద పెట్టుకుని మరోవైపుకి తిరిగింది. దాత్రి మేల్కొంది అనుకుని ఉలిక్కిపడ్డాడు సూర్య. కానీ ఆమె నిద్రలో పక్కకి తిరిగిందని అర్థమై ఊపిరి పీల్చుకున్నాడు అతను. మెల్లిగా ఆమె నుంచి చేతిని విడిపించుకొని అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు సూర్య. నిద్ర కొరకు కళ్ళు మూసుకున్నాడు. ఏడుస్తున్న దాత్రి మోము అతని కళ్ళ ముందు నుంచి వెళ్ళట్లేదు. సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు అతనికి. అదంతా గుర్తొచ్చి తల పట్టుకున్నాడు. అసలు తను దాత్రి గురించి ఎందుకు ఆలోచిస్తున్నాడో కూడా తెలియట్లేదు సూర్యకి. గట్టిగా తల విదిలించాడు. ఇంటికి వెళ్ళాడు. ఆఫీస్లో ఉండాలి అనిపించక. అతను వెళ్ళేసరికి దాత్రి ఇంట్లో ఉండదని అతనికి మాత్రం ఏం తెలుసు పాపం. కథ కొనసాగుతోంది. ఇంతకీ సూర్య ఇంటికి బయలుదేరింది దాత్రి కోసమా లేకపోతే అతను మామూలుగా వెళ్ళాడా? అతనికే తెలియట్లేదు అసలు. ధరణికి దేవ్ అంటే ఎవరో కూడా తెలియదు అని తెలిసిన జాహ్నవి పరిస్థితి ఏంటి? ఇప్పుడు దేవ్ జానకి ఏం చెప్పబోతున్నాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే మన కథని ఫాలో అవ్వాల్సిందే. అలాగే మీకు స్టోరీ నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.